SG Mata astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. మనము ముహూర్తాలకి సంబంధించిన సిరీస్ చేస్తూ ఉన్నాము. అందులో పంచదశ సంస్కారాలలో భాగంగా jathakarma, శిశువు పుట్టగానే మొట్టమొదలుగా చేయాల్సినటువంటి సంస్కారమే ఈ jathakarma. దీనిని ఏ విధంగా చేయాలి అనే దాని విషయంలో చూడండి, శిశువు జన్మించినటువంటి 11వ రోజు తర్వాత తండ్రి పౌరోహిత్యుల వద్దకి వెళ్ళి శిశువు జన్మించినటువంటి పూర్తి జననకాల అంశాలని వారికి చెప్పి తన నుండి ఈ jathakarma అనేది వేయించుకోవాలి. అండ్ jathakarma వేయించమన్నాము కదా అనేసి ఆ 11వ రోజునే మా పిల్లాడు కలెక్టర్ అవుతాడా, లేదా మా పిల్లాడు పాలిటీషియన్ అవుతాడా, మా పిల్లాడు ఈ గొప్ప స్థాయిలో ఉంటాడా, వాటి విషయాలు తెలుసుకోవడం కోసం మాత్రం కాదు అనే విషయాన్ని తండ్రి గుర్తుంచుకోవాలి. ఓకే, అండ్ పౌరోహిత్యులు కూడా ఏంటి, ఆ జాతకంలోని బాలారిష్ట దోషాలని మాత్రము క్షుణ్ణంగా పరిశీలించవలసి ఉంటుంది. అండ్ ఈ బాలారిష్ట దోషాలు ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా దాని గురించినటువంటి అంశాలను తెలియజేసి వాటికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియల యొక్క ఆచరణ విధానాన్ని తెలియజేయడం మాత్రము తప్పనిసరిగా చేయాలి అనేది అర్థం. ఓకే, అంటే ఆ 11వ రోజు తర్వాత ఈ jathakarma వేయించడం దేనికోసము అంటే మనము ఆ శిశువు యొక్క బాలారిష్ట దోషాలని తెలుసుకొని దానికి సంబంధించిన శాంతి ప్రక్రియల కోసం మాత్రమే కానీ ఈ పిల్లాడు ఏదో 20-25 వయస్సులో సాధించవలసినటువంటి సాధించే అంశాలని ముందుగా తెలుసుకోవడం కోసం మాత్రం కాదు. ఓకే, ఇలా కాకుండా కొందరు శిశువులు చూడండి, పుట్టగానే కొంచెం సీరియస్గా ఉంది అని అవ్వచ్చు, లేదు అంటే 2-3 రోజులు బాగానే ఉంటారు, తర్వాత కొంచెం ఎమర్జెన్సీ పడింది అనే విషయంగా అవ్వచ్చు. అలా పడినప్పుడు అయ్యో 11వ రోజు వరకు jathakarma వేయించకూడదా, చూపించకూడదా, మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అనే విషయంగా మాత్రము ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఇది పూర్తిగా ఏంటి, శిశువు అన్ని విధాలుగా మంచి ఆరోగ్యంగా ఉన్నప్పుడు డెలివరీ అయిన తర్వాత హ్యాపీగా గృహానికి వచ్చిన తర్వాత 11వ రోజు స్నానానంతరము తండ్రి గారు చేయాల్సినటువంటి విధి విధానం. ఓకే, ఒకవేళ శిశువు తన యొక్క పుట్టిన తర్వాతనే ఇలా వెంటనే అవ్వచ్చు, 3 రోజులో 5 రోజుల తర్వాతనో ఏదైనా ఎమర్జెన్సీ అవసరం పడినప్పుడు మాత్రము ఖచ్చితంగా శుద్ధిగా స్నానం ఆచరించిన తర్వాత తండ్రి ఈ jathakarma అనే ప్రక్రియ కోసము పౌరోహిత్యులని కన్సల్ట్ అయ్యి హ్యాపీగా అది వేయించుకోవచ్చు. సో తద్వారా ఆ బాలారిష్ట దోషాలని దానికి తగ్గట్టుగా శాంతి ప్రక్రియలను చేసుకోవడానికి మనకి యూస్ఫుల్ అవుతుంది. అంతేగాని అయ్యో 11వ రోజు వరకు అనే దాన్ని మాత్రం పెట్టుకోవద్దు. ఓకేనా? సో ఈ విషయంలో కేవలం మనమేదో తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలని చూసిన వెంటనే jathakarma వేయించాలి అనేది మాత్రం రూల్ ఏం లేదండి. ఓకే, సో తన జాతకంలో బాలారిష్ట దోషాలు తెలుసుకోవడం కోసము, తనకి అన్ని విధాల మేలుని కలిగించడం కోసం ఒక తండ్రిగా నేను ఆచరిస్తున్నటువంటి విధి విధానము అనే అటువంటి భావనతో ఒక తండ్రి చేయాల్సి ఉంటుంది. తండ్రి కానీ వారి కుటుంబంలో పెద్దవారు. ఓకే, అంటే ఆ శిశువు మీద అమితమైన ప్రేమతో ఆ శిశువుకి అంతా మంచే జరగాలి అనేటువంటి మంచి సంకల్పంతో తండ్రి లేదు అంటే వారి కుటుంబ పెద్దలు ఆచరించవలసినటువంటి సంస్కారం ఇది అనేసి చెప్పొచ్చు. ఓకేనా? సో కాబట్టి దీనిలో మనం ఇంకా ముహూర్తము అనే దానికి సంబంధించింది చెప్పుకోవడానికి ఏమీ లేదండి. సో దీని తర్వాత నామకరణము అనేటువంటి సంస్కారానికి సంబంధించిన ఆ అంశాన్ని తెలుసుకుందాం. ఓకే.